జై శ్రీరామ్. ఈరోజు ఆణిముత్యాలలో శ్రీరామచంద్రుని వర్ణన విశిష్టత. శ్రీరామచంద్రుడంటే పుక్కిట పురాణాల్లోని కల్పిత వ్యక్తి కాదు, సామాన్య మానవుడు కాదు, ఒక మహాపురుషుడు కూడా కాదు. అసంఖ్యాకమైన అలౌకిక విశ్వాసాలకు, లౌకిక విశ్వాసాలకు సృష్టికర్త, సంరక్షకుడు, నియామకుడు అయిన ఆ దేవదేవుడే ఆయన. ఆత్మలకు ఆత్మ అయిన పరమాత్మగా ఆయన ప్రతి అణువులోనూ, ప్రతి జీవి యొక్క హృదయములోనూ నెలకొని ఉన్నాడు. భూత, వర్తమాన, భవిష్యత్ సర్వాన్ని ఎరింగిన త్రికాలజ్ఞుడు. బలము, యశస్సు, సంపద, జ్ఞానము, సౌందర్యము, వైరాగ్యము అనే ఆరు దివ్య వైభవములను సంపూర్ణముగా కలిగి ఉన్నవాడు శ్రీరాముడు. సకల గుణాలకు, సకల కళ్యాణ గుణాలకు ఆలవాలమైన వాడు. యోగులకు, వైరాగ్యులకు, మీది మిక్కిలి భక్తులకు, ఆయన లీలలు కీర్తించటములో ఆనందాన్ని పొందే వారందరికీ జీవితాలకు అంతిమ గమ్యం ఆయనే. ఆ దేవదేవుని మూలస్వరూపమైన కృష్ణుని నుండి విస్తరించిన వాడైన శ్రీరామచంద్రుడు ఆధ్యాత్మిక జగత్తులోని తనదైన లోకములో శాశ్వతముగా వసిస్తూ ఉంటాడు. అక్కడ తన అర్ధాంగి అయిన సీత, సోదరులైన లక్ష్మణ భరత శత్రుఘ్నులు, తన విఖ్యాత సేవకుడైన హనుమంతుడు మరియు తన రూప విస్తృతాలలోనూ పరివార బృందముతోనూ కలిసి విహరిస్తూ ఉంటాడు. ఈ భౌతిక ప్రపంచములోకి దిగివచ్చిన అవతార పురుషునిగా కొనియాడబడుతున్నాడు శ్రీరామచంద్రుడు. ఎన్నో వేల సంవత్సరాలుగా శ్రీరాముని చరిత ఆస్తిక జనులకు ఆనందాన్ని, మనశ్శాంతిని ప్రసాదిస్తూ వస్తుంది. ఈనాటికి ప్రసాదిస్తూనే ఉంది. ఇటీవల వరకు భగవంతుడి దివ్యలీలలను గురించి చర్చించుకోవటంలో భారత ప్రజానీకానికి ఒక సత్సంప్రదాయముగా ఉన్నంతకాలం ప్రతి హిందువుకు శ్రీరాముడి లీలలకు సంబంధించిన కథలు భరత భూమిలో విఖ్యాతిగాంచిన పురాణత్రయం రామాయణం. ఈ రామాయణ భాగవతాల్లోని కథ కథనం రమణీయంగా ఉండటం చేత సాంప్రదాయకంగా రామాయణం అందరి నోళ్లలోనూ నానుతూ ఉండేది. రామాయణములోని పాత్రల తీరు, నాటకీయత, హృదయాన్ని కదిలించే కరుణారసం అత్యంత జనాదరణ పొందినది. ప్రపంచ వాఙ్మయంలో దాని స్థానాన్ని ఇప్పటికీ పదిలంగా ఉంచారు. జై శ్రీరామ్.
ఆణిముత్యాలను ఆదరించండి. చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.